గుంటూరు పోలిసుల వేధింపులు తాళలేక ఓ వ్యక్తి ఆత్మహత్య చేసుకున్న ఘటన విజయవాడలో చోటు చేసుకుంది. పోలీసులు పట్టుకెళ్లి బలవంతంగా దొంగతనం కేసు మోపి ఒప్పించి సంతకాలు చేసుకుని పంపించడంతో మనస్తాపం చెందిన యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు.
ఆయన ఆటోనగర్లో పని చేసుకుంటాడు. ఇప్పుడు లాలాపేట పోలీసులు పెట్టినటువంటి కేసుకి మా అల్లుడికి ఏ రకమైన సంబంధం లేదు. ఆ వెంకటేశ్వరరావు అని అతని ఫ్రెండ్తో బండిని తీసుకుని వెళ్ళాడు. అతను ఆ బండి దొంగ బండి అని చెప్పి పోలీసులు అక్కడ పట్టుకుని దొంగ కేసు బనాయించి మా అల్లుడిని ఒక రోజు పూట పోలీస్ స్టేషన్లోనే మానసికంగా శారీరకంగా హింసలు పెట్టడం వల్ల అతను దొంగగా నాకు ముద్ర వేశారు కాబట్టి ఈ జీవితం నాకు జీవించలేనని మనస్తాపానికి గురయ్యి సూసైడ్ చేసుకున్నాడు అండి పురుగుల మందు తాగి.